హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ చేగిచెర్లకి రావడం జరిగింది. సో అనంతపురం జిల్లాలో ఉంది చేగిచెర్ల అనేది. ఇక్కడికి నేను డైమండ్స్ హంటింగ్ కోసం ఇవాళ రావడం జరిగింది ఫ్రెండ్స్. దాదాపు పొలాలని అయితే తీసేసారు, చాలా చెట్లు అంతా కూడా. ఎవరైనా కానీ వెతుక్కోవచ్చు, తమ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. సో డైమండ్స్ సెర్చింగ్ చేస్తున్నా నేను. ఇక్కడంతా ఉలవలు ఉలవలు చెట్లు వేశారు, అదంతా తీసేసినారు. పొట్టంతా అయితే ఉంది. ఈ పొట్టంతా పోతే స్టోన్స్ మనకి కనిపించేదానికి అవకాశం ఉంటుంది. చేగిచెర్ల అక్కడ ప్లేస్ అంతా అయితే నీట్గా ఉంది, నీట్గా చేశారు. అటు సైడ్ మనము డైమండ్స్ సెర్చింగ్ చేసేదానికి అనువైన స్థలంగా కనిపిస్తూ ఉంది. సో మనం అక్కడ డైమండ్స్ సెర్చింగ్ చేయొచ్చు అని అనుకుంటున్నా. నీట్గా ఉంది ప్లేస్ అంతా కూడా. సైడ్ సెర్చింగ్ చేద్దాం. ప్లేస్ అంతా అయితే కూడా నీట్గా ఉంది. అటు సైడ్ పొట్టంతా పైన ఉండేదంతా కొట్టకపోయింది. ప్లేస్ అయితే నీట్గా ఉంది. ఇక్కడ డైమండ్స్ సెర్చింగ్ చేయడానికి అనువుగా ఉంది ప్లేస్ అయితే. మనకి ఇక్కడికి రాగానే ఒక చిన్న స్టోన్ కనిపించింది. ఏదో వర్షం పడితే మొత్తం అంతా నీట్గా స్టోన్స్ అన్నీ కూడా కనిపించేదానికి అవకాశం ఉంటుంది. సో ఇందులో చాలా వరకు అయితే మట్టిలో కప్పబడిపోయి ఉంటాయి స్టోన్స్ అన్నీ కూడా మనకి.
చాలామంది కూడా డైమండ్స్ రాయితో కొడితే పగలదని అంటున్నారు. సో రాయితో కొట్టినా సుట్టితో సుత్తితో కొట్టినా పగులుతుంది. డైమండ్ అయినా కానీ మామూలు స్టోన్ అయినా కానీ పగులుతుంది. సో డైమండ్ దానికి తగ్గట్టు దెబ్బ వేసినామంటే పగిలి పగులుతుంది పగులుతుంది. సో డైమండ్స్ కూడా పగులుతాయి. డైమండ్ పగలదని అనుకోవద్దండి. సో జొన్నగిరిలో ఒక అబ్బాయికి ఒక డైమండ్ దొరికింది. సో అది డైమండ్ అయితే పగలదనేసి వేరే వాళ్ళు చెప్పారంట. సో ఆ అబ్బాయి పగలగొట్టి పగలగొట్టి చూస్తే పగిలిపోయింది అది డైమండ్. డై మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి డైమండ్ అది, సో డైమండ్ పగులుతుందని చెప్పినారంట. సో నాకు అది కూడా ఒక వన్ ఇయర్ కిందట చెప్పారు నాకు ఆ విషయాన్ని. డైమండ్స్ పగులుతాయి, పగలవని అనుకోవద్దండి, ఓకేనా. దొరికితే జాగ్రత్తగా తెచ్చుకొని డైమండ్స్ కొనే వ్యాపారస్తులకి చూపించుకోవాలి. సో మనకి దొరికింది కనేసి ఒకరు ఇద్దరు వెళ్ళి డైమండ్స్ వ్యాపారస్తుల్ని కలవకండి, ఎందుకంటే మోసాలు కూడా అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి. అందుకనేసి చెప్తున్నా, ప్రాణాలు కూడా పోవచ్చు. సో మనము వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు రేటు కుదరకపోతే మనము ఇయ్యము అవి ఇవి అని అన్నామంటే చంపేదానికి కూడా అవకాశం ఉంటుంది. సో మన తెలిసిన వాళ్ళని, మనకి చాలా దగ్గర తెలిసిన వాళ్ళని, నమ్మకస్తుల్ని పిలుచుకొని పోయి చూపించుకోవాలి. డైమండ్స్ని చూపించుకొని డైమండ్సే కాదని కనుక్కొని అమ్ముకోవాలి. అందుకే ఎందుకంటే డబ్బు విషయంలో మన అనుకున్న వాళ్ళు కూడా మనల్ని మోసం చేస్తారు, మోసం చేయడానికి అవకాశం ఉంటుంది. అది అందుకోసమే చెప్తున్నా. ఏమైనా కానీ స్టోన్స్ డైమండ్స్ దొరికితే మనకి నమ్మకస్తులు మన ఇంట్లో వాళ్ళని వాళ్ళని పిలుచుకొని పోయి పోయి అమ్ముకోవాలి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మి పోయి మోసపోవద్దండి. గుడ్డిగా ఎవరిని కూడా నమ్మకూడదు. అలా నమ్మి మోసపోవద్దనేసి నేను వీడియో చేసి వీడియో రూపంలో అందిస్తున్నాను మీకు సమాచారాన్ని. డబ్బు డబ్బు విషయంలో మన అనుకునే వాళ్ళే మనల్ని ఎంతోమంది కూడా మోసం చేస్తుంటారు. సో అందుకోసమే చెప్తున్నా, మనకి నమ్మకస్తుల్ని ఎవరైనా కానీ మన ఇంట్లో వాళ్ళని పిలుచుకొని పోయి అమ్ముకోవాలి డైమండ్స్ అట్లాంటివి దొరికితే.
ఇక్కడైతే స్టోన్స్ ఏం కనిపించట్లేదు. అటు సైడ్ వెళ్దాము, అక్కడికి అక్కడికి వెళ్ళి డైమండ్స్ సెర్చింగ్ చేద్దాము. ఇక్కడైతే చూసాము, స్టోన్స్ ఏం కనిపించట్లేదు. వర్షం పడితే మొత్తం అంతా మట్టి అంతా కొట్టుకుపోతుంది. అంతా కొట్టుకొని పోతే అప్పుడు మనకి స్టోన్స్ ఏమైనా కనిపించేదానికి అవకాశం ఉంటుంది. వర్షం రావాలి. వర్షం వస్తే, వర్షము గాలి వాన వస్తే పొట్టంతా దీని మీద ఉన్న పొట్టంతా కొట్టుకుపోతుంది. గాలి రూపంలో ఇంత వర్షము వచ్చినప్పుడు మొత్తం అంతా పొంగి పొర్లుతుంది కదా, అప్పుడు ఈ పొట్టంతా వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి స్టోన్స్ అనేటివి నీట్గా కనిపిస్తాయి. ఇది డైమండ్ అనేది ఎంతో కఠినమైన పదార్థము. ఇది కార్బన్తో ముడిపడి ఉంటుంది. కార్బన్, ఇది పూర్తిగా డైమండ్ అనేది కార్బన్ రూపాంతరము చెంది డైమండ్గా మారుతుంది. అట్లా అన్ని పదార్థాలలో కల్లా ఇది డైమండ్ పదార్థం అనేది ఎంతో కఠినమైనది పదార్థము. ఓ స్టోన్ అయితే కనిపించింది, కఠినమైన పదార్థం. బంగారం అనేది బగబగ మండే భూమి పొరలో నుంచి పుట్టుకు వస్తుంది బంగారం అని అంటారు. కానీ ఈ డైమండ్ అనేది అగ్నిపర్వతంలోని లావాలో నుంచి బయటకు వచ్చేది. ఇది డైమండ్ అనేది అగ్నిపర్వతంలో నుంచి పొంగి పొర్లి లావా ఒక సెలయేరులా పారి అట్లా డైమండ్ అనేది బయటకు వస్తుంది. ఈ డైమండ్ అనేది డైమండ్గా మారటానికి కొన్ని వేల కోట్ల సంవత్సరాలు పడుతుంది డైమండ్గా రూపాంతరం చెందాలంటే. అది ఎంతో కఠినమైన పదార్థం అది. ఇవి ఇటు ఈ చెట్లు గాయాలు దెబ్బలకి అటువంటి వాటికి యూస్ చేస్తూ ఉంటారు. ఇవి జిల్లెడు చెట్టు అంటారు, జిల్లెడు.
ఈ ప్లేస్కి అయితే రావడం జరిగింది వజ్రాల అన్వేషణ చేయడానికి. సో ఇక్కడ దాదాపు పొలాలన్నీ మొత్తం అన్నీ కూడా తీసేశారు. ఎవరైనా కానీ వచ్చి తమ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. సో వర్షం పట్టిన వర్షం పడినప్పుడు వస్తే ఏమైనా ఉపయోగం ఉంటుంది, దొరకడానికి ఛాన్సెస్ ఉంటాయి. స్టోన్స్ ఏమైనా కానీ, డైమండ్స్ కానీ స్టోన్స్ కానీ. కానీ వర్షం పడలేదు కదా, అంత పొలాల మీద అంత పొట్టు అంత ఉంది. స్టోన్స్ అన్నీ కూడా మట్టిలో కప్పబడి పోయి ఉంటాయి దాదాపు అన్నీ కూడా. స్టోన్స్ కూడా మామూలు స్టోన్స్ కూడా కనిపించేదానికి అవకాశం ఉండదు. వర్షం వస్తే అవకాశం ఉంటుంది. మే జూన్ టైంలో వస్తే బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది. స్టోను దొరికింది మనకి. దీన్ని గద్దగొర్రాయి అంటారు. గద్దగొర్రాయి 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 అంటారు వీటిని. ఈ చేగిచెర్ల అనేది ధర్మవరానికి దాదాపు ఒక పది కిలోమీటర్స్ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇంకా అనంతపురం నుంచి వస్తే ఒక పదహైదు కిలోమీటర్లు డిస్టెన్స్ వస్తుంది చెగిచెర్లకి, అనంతపురానికి. ధర్మవరానికి చెగిచెర్లకు వచ్చేసి ఒక పది కిలోమీటర్లు ఉంటుంది డిస్టెన్స్. మధ్యలో ఉంటుంది ఈ ప్లేస్ చేగిచెర్ల అనేది. ఇక్కడ మనము అయితే డైమండ్స్ సెర్చింగ్ చేయడానికి రావడం జరిగింది. ఇక్కడంతా టేకు చెట్లు వేశారు. టేకు చెట్లన్నీ టేకు చెట్లు అన్నీ ఉన్నాయి. టేకు చెట్లు, తాటిమాన్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ మొత్తం అన్నీ కూడా. ఏదో వచ్చిన నా సంతృప్తి కోసం, నా సంతృప్తి కొద్దీ రావడం జరిగింది. అన్నీ కూడా ఫిబ్రవరిలో ఫిబ్రవరి కల్లా పొలాలన్నీ మొత్తం తీసేస్తారు అనేసి ఇక్కడికి వచ్చినాను. ఇక్కడికి రావడం జరిగింది. సో చూడండి, ప్లేసెస్ చాలా బాగుంది. కానీ ఇక్కడ స్టోన్స్ ఏమి కనిపించట్లేదు, వెతుకుతున్నాను.
ఇక్కడంతా ఉలవల చెట్లు వేసినారు. ఉలవ చెట్లు అవి రీసెంట్గా వేసినట్లున్నారు. పక్క చాలామంది కూడా అన్న మేము కూడా రావచ్చా డైమండ్స్ సెర్చింగ్కి అది ఇది అని అంటారు. ఎవరైనా వచ్చి ఎత్తుకోవచ్చు, అలాంటిది ఏం లేదు. మన ఊరోళ్ళే ఎతకాలి, మన ఇంట్లో వాళ్ళే ఎతకాలి అని అట్లాంటిది ఏం లేదు. ఎవరైనా కానీ వచ్చి ఎత్తుక్కోవచ్చు. ఏమంటే మే జూన్లో వస్తే మనకి ఏమైనా కానీ స్టోన్స్ కానీ డైమండ్స్ కానీ దొరికేదానికి అవకాశం ఉంటుంది. ఈ టైంలో వచ్చి ఉపయోగం ఉండదు. ఏదో నేను వచ్చిన అనుకోకుండా రావడం జరిగింది డైమండ్స్ హంటింగ్కి వచ్చిన. తాటికాయలు అన్నీ కింద పడినాయి. ఇవన్నీ కూడా తాటి చెట్లు, తాటికాయలు తాటికాయలు కింద పడినాయి. పీకినట్లున్నారు కాయలు కింద పడినాయి అన్నీ కూడా. ఇక్కడంతా డైమండ్స్ సెర్చింగ్ చేయొచ్చు ఎవరైనా కానీ వచ్చి.
ఈ డైమండ్స్ అనేటివి బాగా మట్టిలో కప్పబడిపోయి ఉంటాయి. మట్టిలో చాలా బాగా పరిశీలన చేయాల్సి ఉంటుంది. ఎంతో శ్రద్ధ చూపి ఏకాగ్రత పెట్టి వెతకాల్సి ఉంటుంది. అంత ఈజీగా డైమండ్స్ అనేటివి దొరకవు. ఎంత తాటి మన్ను ఉన్నాయి, ఎంత ప్లేసెస్. ఇక్కడ స్టోన్స్ అయితే క్రిస్టల్స్ కూడా కనిపించలేదు. ఎందుకంటే ఈ పొలాల మీద అంతా పొట్టు పొట్టు అంత ఉంది, కనిపించట్లేదు. ఈ డైమండ్స్ అనేటివి అంత సులువుగా ఏమి దొరకవు, ఇవి కంటపడవు.
ఎంతో పట్టుదలతో శ్రమించి వెతకాల్సి ఉంటుంది డైమండ్స్ అనేది. ఈజీగా దొరకవు. కొందరికి మామూలుగా వస్తుంటారు కదా, కొందరికి ఈజీగా దొరికిపోతాయి. అది అదృష్టము, అదృష్టమో దురదృష్టమో ఏమో కానీ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే తాటి చెట్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ డైమండ్స్ సెర్చింగ్కి వచ్చాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ముందుగా మీ వంతు మీరు నన్ను ఆదరించి సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాము. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.